Welcome back to my channel No one will stop me అనే ఛానల్తో మేము ముందుకు వస్తున్నా. ఇప్పుడు యాక్చువల్గా మా ఆఫీస్ కూడా ఎలా ఉంది, రియల్ కెమెరాలో ఆన్ చేశాను. మీకు ఒకటి చూపించాలి ఏంటంటే వెయిట్ చెక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం వెయిట్ చెక్ చేసుకుంటూ ఉండాలి, మన బరువు ఎంత ఉన్నాము ఏంటి అనేది. సో నేను ఇప్పుడు నా వెయిట్ చెక్ చేసి, అంటే లాస్ట్ టైం నేను యాడ్ చేస్తాను, అరౌండ్ 1 మంత్ బ్యాక్ ఏమో చెక్ చేసుకున్నాను. సో నేను weight gain అవుతున్నాను అంటే బరువు పెరుగుతున్నానా లేదా అనేది నేను ఎక్కువ నా ఆఫీస్లోనే చెక్ చేసుకున్నాను. ఇక్కడే ఉంది. సో చూపిస్తా పదండి, చూద్దాం. నేను కూడా వెరిఫై చేసుకోవాలి నా వెయిట్ ఎంత ఉంది అనేది. మా ఆఫీస్లో నాకు నచ్చేది ఏంటంటే గ్రీనరీ. ఇది అరౌండ్ 10 ఎకర్స్ ఉంటుంది. సో మీరు పెద్ద దానికి సపరేట్ బ్లాగ్ చేశాను, కావాలనుకుంటే చూడండి. ఇక్కడ ఎవరికి ఎవరు పట్టించుకోరు, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి వర్క్ వాళ్ళది, వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీ ఉంటారు అన్నమాట. ప్రతి దానికి ఇలా సెక్షన్స్ ఉంటాయి. సో ఆ సెక్షన్ వైజ్ మనం వెళ్ళి ఎక్కడుంది అనేది అప్డేట్ చేయాలి. ఇక్కడ ఉంది, వెళ్ళి చూపిస్తాం. వెయిట్ చేయాలి. ఆక్యుపేషన్ హెల్త్ సెంటర్ చూశారు కదా. లాస్ట్ టైంకి ఇప్పుడు జస్ట్ 1 మంత్లో నేను జస్ట్ 90 గ్రామ్స్ పెరిగాను అంతే. సేమ్ వెయిట్ మెయింటైన్ చేస్తున్నా, 60.90 గ్రామ్స్ ఉన్నా. సో అదే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. సో హోప్ఫుల్లీ కొంచెం ఏమంటారంటే ఇంకొంచెం బరువు పెరగాలనుకుంటున్నా, కానీ అవ్వట్లే. హోప్ఫుల్లీ ట్రై చేద్దాం. అదండి, thanks for watching. నచ్చినట్లయితే like, share and subscribe. Office ఇలానే ఉంటుంది. అండ్ ఇంకే ఆఫీస్ లైఫ్ ఆల్రెడీ చూపించాను మీకు. Work busy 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 busy, అంత ప్రెషర్ అనమాట. Thanks for watching. See you next vlog. Bye bye.